హలో అండి అందరికీ, welcome to my channel Sravanivishesh. ఈరోజు నేను ఈ వీడియోలో మా ఇంటి గుమ్మానికి నేను ముగ్గు ఎలా వేసాను అనేది చూపించబోతున్నాను. మీరు కూడా నాతో పాటు చూసేయండి. సో నేను ఎప్పటి నుంచో పెయింటింగ్ వేద్దాం అనుకున్నాను, కానీ నాకు ఇంక కుదరలేదు. ఎందుకంటే టైల్స్ అవి వేయలేదన్నమాట మేము మా కారిడార్కి. వేసిన తర్వాత ఇంకా వేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ ముగ్గులు అవి పాడైపోతాయని చెప్పి ఇన్ని రోజులు వదిలేసాను. ఫైనల్లీ టైల్స్ అయితే వేయించుకున్నాము. ఇంకా వేయించిన తర్వాత స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే నీట్గా తుడిచేసుకోవాలి గుమ్మాన్ని పొడిగుడ్డు పెట్టి, ఎందుకంటే మనం ఆల్రెడీ పసుపు బొట్లు అవన్నీ రాసి ఉంచుతాం కదా, గరుగ్గా ఉండకుండా చాలా నీట్గా ఉండాలి. తర్వాత తడిగుడ్డుతో తుడుచుకొని ఆరబెట్టుకొని తర్వాత మళ్ళీ పొడిగుడ్డుతో నీట్గా తుడిచి ఉంచుకోవాలి. ఇక్కడ నేను ఎల్లో పెయింట్ 100 గ్రామ్స్, ఇంకా గ్రీన్, వైట్, రెడ్ పెయింట్ తీసుకున్నాను. ఇవి నాకు 4 కలిపి 150 రూపీస్కి అయితే పడింది. ఎల్లో పెయింట్ అయితే మొత్తం అన్ని గుమ్మాలకి సరిపోతాయి అన్నారు, ఎందుకంటే మెయిన్ గుమ్మానికి అయితే కిందనే వేస్తాం, కానీ మనకి వంటగదికి తర్వాత మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్కి సైడ్స్ వేస్తాం కదా, వాటికి కూడా సరిపోద్ది అన్నాడు. కానీ నాకైతే 100 గ్రామ్స్ పెయింట్ డబ్బా ఓన్లీ ఒక గుమ్మానికి మాత్రమే వచ్చింది. నేను ఒక 2 to 3 coatings వేసాను అనుకుంటాను, అంతే. ఇంకా నీట్గా వేసేసుకొని ఇంకా వన్ డే అంతా ఆరనిచ్చాను అనమాట. ఇలా బయట వైపు లోపల వైపు కూడా చాలా నీట్గా వేసేసుకున్నాను. ఇంకా తర్వాత నేను స్కేల్ తీసుకొని, అదే ఆ టేప్ తీసుకొని మార్కింగ్స్ అయితే ఇచ్చేసుకున్నాను. ఇలా వేద్దాము అని చెప్పి ఒక ఐడియా ముందుగానే అనుకున్నాను అనమాట. ఇంకా దాని ప్రకారం వెళ్తున్నాను. కొన్ని కొన్ని మార్పులు చేర్పులు నావే ఉంటాయి. నేను యూట్యూబ్లోనే చూశాను, కొంత అందులోది కొంత నా ఐడియా థాట్స్ బట్టి అనమాట. ఇంకా వేసేసుకున్నాను. ముగ్గులు వేయడానికి ఇయర్ బడ్ ఒకటి ఉంటే చాలండి, ఎందుకంటే దీంతోనే బాగా వచ్చింది. నేను ఆల్రెడీ పెయింట్ బ్రష్తో వేసి చూసాను, కానీ నాకు ఇంకా అసలు సెట్ కాలేదు, మరి ఎందువల్ల తెలీదు. మొత్తం అంతా కూడా తర్వాత నేను ఇయర్ బడ్స్తోనే వేసాను అనమాట. చాలా బాగా కుదిరింది, నాకైతే బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేసేయండి. ఇంకా ఫైనల్లీ లాస్ట్లో నా ముగ్గు చూసి అయితే మాత్రం అందరూ కాంప్లిమెంట్స్ అయితే బాగానే ఇచ్చారు. ఇంకొక విషయం కూడా ఉంది, ఆ తర్వాత చెప్తానులేండి. ఇంకా నేనైతే ఇలాగా డాట్స్ ఇచ్చుకొని గ్రీన్ది పెయింట్ పెట్టేసుకున్నాను అనమాట, డాట్స్ లాగా. తర్వాత ఇంకా ఎల్లో పెయింట్తో ఇలా లీవ్స్లా వేసుకున్నాను, చిన్న లీవ్స్ ఆల్టర్నేట్గా వేద్దామని చెప్పి. తర్వాత వైట్ కలర్ లీవ్స్ వేసుకొని తర్వాత దానిపైన గ్రీన్ కలర్ లీవ్స్ కూడా వేసుకున్నాను. దీన్ని ఫస్ట్ నేను పెయింట్ బ్రష్తో చూసాను అనమాట, సర్ది అసలు బాగాలేదు. ఇయర్ బడ్తో లీఫ్ లాగా సర్దితేనే బాగా వచ్చింది. పెద్దగా వేసుకోవాలి, ఫస్ట్వి చిన్నవిగా వేసుకోవాలి, తర్వాతవి పెద్దగా వేసుకుంటేనే లుక్ అనేది చాలా చాలా బాగుంటుంది. పెయింట్ తీసుకునేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా తీసుకోండి, లేదంటే కింద పడిపోయి డాట్స్ అవి అయిపోతాయి. ఇంకో విషయం అయితే చెప్పడం మర్చిపోయాను, పెయింట్స్ తీసుకున్నప్పుడే టిన్నర్ కూడా తీసుకోండి, ఎందుకంటే పెయింట్ బ్రషెస్ అవి కూడా కడగడానికి అదే పనికొస్తుంది. నాకు తెలియక నేను తీసుకోలేదు, నా బ్రష్లు అయితే ఎండిపోయాయి అనమాట. సో ఫైనల్ మొత్తం అంతా ఇలా వేసేసుకున్నాను లీవ్స్ అవినా. ఇంకా తర్వాత కిందన ఉంది కదా, అక్కడ ఇలాగా చుక్కలు పెట్టుకున్నాను రెడ్ కలర్తో, వైట్ కలర్తో. రెడ్ అండ్ వైట్ లుక్ చాలా బాగుంటుంది కదండి. మనం ఎంత పసుపు రాసినా కూడా దాని లుక్ వేరు, ఎల్లో పెయింట్ వేసి ఇలా ముగ్గులు వేసుకున్న దీని లుక్ వేరు. ఇలా పెయింట్ వేసానని చెప్పి ఇంకా పసుపు అది రాయనని కాదు, అలా కూడా రాస్తూ ఉంటాను. కానీ ఇలా వేసి వదిలేసాను. ఇంకా ఇక్కడ కూడా వేసేసుకున్నాను అనమాట మొత్తం అంతా ఇలాగా కింద చిన్న చిన్న డాట్స్. తర్వాత ఇంకా ఆల్టర్నేట్ అన్నాను కదా, ఫస్ట్ వైట్ వేసి తర్వాత రెడ్ వేసాను కదా, ఇప్పుడు ఫస్ట్ రెడ్ వేసి తర్వాత వైట్ లీవ్స్ వేసుకున్నాను నేను. టోటల్ అంతా కూడా ఇయర్ బడ్స్తోనే కంప్లీట్ అయిపోయింది నా ముగ్గులన్నీ కూడానా. ఇలా వేసి నీట్గా సర్దుకున్న తర్వాత ఇంకా వైట్ పెయింట్ వేసి దాన్ని కూడా నీట్గా సర్దుకోవాలి. కొంచెం పేషెన్స్ అనేది బాగా ఉండాలండి. నేను ఇద్దరు పిల్లలు చూసుకొని వేసుకునేసరికి నాకైతే టైం టేకింగ్ చాలా చాలా అయిందనమాట. ఇంకా ఒకరు ఏడుపు, ఇంకొకరు అల్లరి గొడవ అలా చూసుకొని చేసేసరికి నాకైతే వన్ డే అంతా పట్టింది వేయడానికి. మీరు ఎవరైనా ఒక గట్టిగా అనుకుంటే కనుక ఒక 3-4 అవర్స్లో వేసేయవచ్చు. ఇంకా ఇలా అయితే చేశాను. ఫస్ట్ రెడ్ వేసి తర్వాత వైట్ కలర్ పెయింట్తో ఇలా సర్దాను. ఇలా వచ్చిందండి టోటల్ ఫైనల్గా. ఇంకా నెక్స్ట్ ఇంకా కిందన తోరణాల్లో వేస్తే బాగుంటుందని చెప్పి దీనికైతే ఏం మార్కింగ్ ఇవ్వలేదు, జస్ట్ ఇలా వేసుకొని వెళ్ళిపోయాను అనమాట. మొత్తం అంతా కూడా డార్క్గా వేస్తేనే బాగుంటుందండి, ఏదైనా కొంచెం కలర్ అనేది ఎక్స్పోజ్ అయ్యి బాగా కనిపిస్తుంది కదా. ఇంకా లీవ్స్ విషయంలో ఇలాగా డాట్స్. ఇంక మొత్తం గుమ్మానికి బయట వైపు ఇలా తోరణాల్లో వేసేసుకొని టోటల్గా కంప్లీట్ చేసేసాను అనమాట. ఇంకా లోపల వైపు ఇంకా ఖాళీగా ఉంటుంది కదా, దానికి ఏదైనా డిజైన్ వేద్దామని చెప్పి ఇలాగా బుట్టలు అయితే పెట్టేశాను. ఇయర్బడ్తో కన్నా చేత్తో పెడితేనే బాగా వస్తున్నాయండి, చాలా రౌండ్గా నీట్గా బాగా వస్తుంది. చేత్తో పెట్టడానికి ట్రై చేయండి, బాగా కుదిరిందనమాట నాకైతే. ఇంకా లోపల వైపు ఏదైనా డిజైన్ వేద్దాము, ఓన్లీ రెడ్ పింక్ వైట్ ఈ కలర్స్ అయిపోతున్నాయి, ఇంకా కొత్తగా ఏమైనా ట్రై చేద్దామని చెప్పి నేనైతే కనుక ఇలా ట్రై చేశాను. పింక్ కలర్లో వేద్దాం ఫ్లవర్స్ అని చెప్పి వైట్ పెయింట్ రెడ్ పెయింట్ కలిపాను అనమాట. మిక్స్ చేస్తే పింక్ కలర్లో వచ్చింది. ఇంకా దాంతో అయితే నేను ఫ్లవర్స్ వేశాను. మా పాపది స్కూల్లో ఇచ్చారనమాట పెయింట్ బ్రష్, దాంతో వేసాను. చాలా పర్ఫెక్ట్గా బాగా వచ్చింది నాకైతే లీవ్స్ అవినా. అక్కడక్కడ లీవ్స్లో వేసి మధ్యలో లీవ్స్ కాదు ఫ్లవర్స్లో వేసి మధ్యలో ఇలాగా ఆకుల్లో వేసాను గ్రీన్ పెయింట్తో. చాలా బాగా కుదిరిందండి లుక్ అయితే కనుక. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేసేయండి. ఇంకా ఫైనలీ ఈ ఆకులు కూడా నేనైతే ఇయర్ బడ్తోనే పెట్టాను మొత్తం అంతా కూడా. ఇంకా అక్కడ ఒక దగ్గర ఖాళీ అయిపోయిందని చెప్పి ఇంకా అక్కడ ఇలాగ గ్రీన్ పెయింట్తో వేసేసాను డిజైన్. లోపల వైపు కూడా చిన్నగా ఇయర్ బడ్తో చుక్కలు పెట్టేశాను గ్రీన్ అండ్ వైట్తో. ఇంకా లోపల కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది.
ఇలా వచ్చింది ఫైనల్ అవుట్పుట్ అయితే లోపల వైపు. ఇంకా సైడ్ కూడా ఇలాంటి లీవ్సే వేసేసాను, బాగుంది కదా లుక్ అని చెప్పి. ఇంకా ఈ ముందు ఫస్ట్ వేసాను కదా, పైన ఏం వేద్దాం, చుక్కలు పెడదామా ఏం పెడదామని ఆలోచించాను. ఇలా ఫ్లవర్స్ పింక్ కలర్ వేస్తే బాగుంటుంది అనిపించి ఇంకా లోపల వైపు కూడా పింక్ కలర్ ఫ్లవర్స్ వేసేసాను. ఇక్కడ నేనే వేసాను కలువ పువ్వు, కాకపోతే సరిగ్గా కుదరలేదు, కానీ నాకు వచ్చినట్టు వేసాను. నాకైతే బాగానే అనిపించింది. ఇంకా లాస్ట్లో ఇంకా ఏదో ఖాళీ ఉండిపోయింది అనిపించింది అనమాట. ఆ తోరణాలకి పైన వైట్ కలర్ పెయింట్తో చిన్నగా ముత్యాల్లా వేసేసాను మొత్తం అంతా. ఇంకా గుమ్మానికి ముందు వైపు కూడా చుక్కలుంటే బాగుంటుందని చెప్పి వైట్ అండ్ రెడ్ కలర్ చుక్కలు అయితే పెట్టేశాను నేను. ఇంకా లీవ్స్కి ఇలా రెడ్ పెయింట్ వేస్తున్నాను అనమాట, లుక్ ఇంకా బాగుంటుంది ఎలివేట్ అవ్వడానికి అని చెప్పి.